గొంతు అనేది ప్రశ్నిస్తే జంగయ్య గారికి కూడా welcome. ప్రధానంగా ఇప్పుడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు గుర్తు చేసినటువంటి అంశాలు ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యబద్ధమైనవి. వాస్తవానికి ఉదయం మాతో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, అదేవిధంగా గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు, అదేవిధంగా కేసీఆర్ గారు దృష్టి కూడా తీసుకెళ్ళాం దీన్ని. డెఫినెట్గా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే ఏ పోరాటానికైనా బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు అని చెప్పేసి ఆ ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు తెలియజేయగానే వెంటనే ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు అందరం అందరం మాట్లాడుకొని కేసీఆర్ గారి ఆదేశాలతో ఇక్కడ రావడం జరిగింది. అంటే తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని బతికించండి, తెలంగాణలో ప్రజా హక్కుల్ని కాపాడండి, తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలకు అండగా ఉండాలనేటువంటి నినాదం ఏదైతే బీఆర్ఎస్ నినాదమే విధానం కాబట్టి ఆ విధానంతో ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా ఇవాళ ప్రశ్నించే గొంతుకలను గొంతు నలిపేస్తూ ఉన్నారు, అదేవిధంగా కలం వీరులను కక్ష సాధింపు చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రశ్నించే గొంతుకలపైన గొంతు అణచివేతలేంటి, కలం వీరులపైన మీ యొక్క కక్ష సాధింపు చర్యలేంటి? ఎవరైనా ప్రశ్నిస్తే మిమ్మల్ని ఇంటికి ఇంటికి ఇచ్చి బెదిరించడం. ఇవాళ మేము వస్తూ ఉన్నాం, ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు వస్తూ ఉంటే అక్కడ రాసుకుంటాడు ఒక ఎస్బీ ఆఫీసర్ ఉండి, ఇంటెలిజెన్స్ ఆఫీసర్ ఉండి, నీవు ఎక్కడి నుంచి వస్తున్నావు చైర్మన్ గారు, యాడికి పోతున్నారు మీరు, ఎందుకు ఇది అవసరమైంది? తన ఇంట్లో తను ప్రజాస్వామ్యబద్ధంగా తన ఆఫీసులో ప్రజలకు సంబంధించిన ఆకాంక్షల పట్ల కావచ్చు, నిరుద్యోగుల పట్ల ఆకాంక్షల పట్ల కావచ్చు, విద్యార్థుల పట్ల ఆకాంక్షల విషయంలో ఆయన గొంతెత్తా ఉన్నాడు. అంటే ఇంట్లో ఉండి తన ఇంట్లో తానుండి తన ఆఫీసులో తానుండి కూడా గొంతెత్తైనటువంటి ప్రజాస్వామ్యాన్ని revanth reddy సర్కార్ నిర్మిస్తుంది ఈ తెలంగాణలో. అంటే హర్యానాలో ఒక పాలసీ ఉంటుంది మీకు, హిమాచల్ ప్రదేశ్లో ఒక పాలసీ ఉంటుంది, తెలంగాణలో ఒక పాలసీ ఉంటుంది రాజ్యాంగం. కాబట్టి ఈ రాజ్యాంగ హక్కుల్ని హరించేటువంటి నియంతృత్వ ప్రభుత్వాన్ని నిరంకుశ ప్రభుత్వం అందామా, నియంతృత్వ ప్రభుత్వం అందామా, తుగ్లక్ ప్రభుత్వం అందామా, ఏమందామా ఒక్కసారి ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఆరు నెలల్లో ప్రజలకు ఒరగబెట్టింది ఏంది, ప్రజలకు ఇచ్చింది ఏంది? ఇవాళ నీకు సపోర్ట్ చేసినటువంటి సింధు అనే అమ్మాయి నీకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, గతంలో కేసీఆర్కి వ్యతిరేకంగా గ్రూప్ టూ ఉద్యోగాలు, గ్రూప్ వన్ ఉద్యోగాలు, గ్రూప్ త్రీ ఉద్యోగాలు, గ్రూప్ ఫోర్త్ ఉద్యోగాల విషయంలో మీకు అన్ మీకు అండగా ఉన్నటువంటి సింధు అనే అమ్మాయి వచ్చి అలా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంది. అంటే నీ ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థం చేసుకో ఒకసారి. ఆ అమ్మాయిని ఆడపిల్లను చూడకుండా శంకిని అని మాట్లాడతారా అండి? ఇది ప్రజాస్వామ్యం అందామా? ఈ ప్రజాపతులు మళ్ళా ప్రజల ద్వారా గెలిచిన వాళ్ళు మాట్లాడేది. కాబట్టి ఇలా పుట్టలో దాచుకున్న పాములన్నీ బయటికి రావాలని కోరుకుంటా ఉన్నా. మరి ఏ పుట్టలో దాచుకున్నాయో, ఏ పాలు తాగుతున్నాయో అంటే revanth reddy గారు పాలు తాగుతా ఉన్నాయా పుట్టల నుండి? ఏ పుట్టలు, ఈ పుట్టలు ఉన్న పాములు ఉన్నాయి కదా, ఈ పుట్టలోని పాములు ఇంతకుముందు మిత్రుడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఆ పుట్టలోని పాములు బయటికి రావాలి, ఖచ్చితంగా revanth reddy ప్రభుత్వాన్ని కాటేయాలి. ఎందుకంటే పుట్టలోని పాములు ఇలా ఇలా విషం కక్కినారు కదా, విషం నింపుకున్నటువంటి పాములన్నీ బయటకు వచ్చి ఈ revanth reddy సర్కారు చేస్తున్న అరాచకాలపైన కాటేస్తారా, మీరు కన్నేస్తారా, ఏమేస్తారో చూడాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఆలోచన విధానమే అన్యాయం ఇది. ఇవాళ ఈ ఆలోచన విధానాన్ని, నిరంకుశత్వాన్ని ఇలా విడనాడాలని చెప్పేసి ఉస్మాన్ స్ట్రీట్లో మేమందరం చదువుకున్న వాళ్ళమే, ఎర్రోళ్ల శ్రీనివాస్తో పాటుగా నాతో పాటు ఇక్కడ ఉన్న మిత్రులందరం యూనివర్సిటీలో చదువుకున్నాం. ఏనాడు కూడా ప్రజాస్వామ్యంలో ఇంత, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత నిరంకుశత్వం లేదు. అంటే ఎందుకు చేస్తా ఉన్నావు ఇవన్నీ కూడా? అంటే నీ గురువుగారు చెప్తా ఉన్నారా? మొన్న జరిగినటువంటి ఏదైతే ప్రజాభవన్లో వ్యూహకల్పన ఇదేనా? రూపకల్పన అదే చేసిరా? తెలంగాణ రావాల్సిన వాటాల గురించి రూపకల్పన చేసిరా? లేకపోతే తెలంగాణలో ఉద్యమాల్ని ఎట్లా అణచివేయాలి? గతంలో కూడా నేను విద్యుత్ ఉద్యమాన్ని అణచివేసిన, గతంలో ప్రజా ఉద్యమాలను అణచివేసిన, గతంలో నక్సలైట్లను చంపిన, గతంలో పౌర హక్కుల నాయకులను చంపిన, కాబట్టి ఇక ఉస్మాన్ సిటీ ఒక్కటి అణచివేస్తే చాలని చెప్పేసి ఏమన్నా మీ ఇద్దరు గురువు శిష్యులు కలిసి ఏమన్నా మన జరిగినటువంటి చర్చలలో మీరు ఏమన్నా మాట్లాడుకురా అనే దాన్ని కూడా ఇలా అనుమానం కలుగుతూ ఉంది. ఇంకొక బాధ అనిపించిందంటే కాళోజీ నా గొడవ పుస్తకాన్ని తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు చేతుల చేతిలో పెట్టడం అంటే ఇవాళ తెలంగాణ ఆత్మగౌరవాన్ని తీసుకెళ్ళి బాబు చేతిలో పెట్టడం అని నేను భావిస్తూ ఉన్నాను. నా గొడవ యొక్క ఆలోచన విధానం ఏంది? నా గొడవ అంటే తెలంగాణలో జరిగినటువంటి అరవై సంవత్సరాల కాలంలో తెలంగాణకు ఆ రోజున్నటువంటి ఆంధ్ర పాలకులలో జరిగిన అన్యాయాల పట్ల కావచ్చు, ఆ రోజు జరిగినటువంటి నీటి వనరుల విషయంలో కావచ్చు, అదేవిధంగా ఉద్యోగాల విషయంలో కావచ్చు, హక్కుల విషయంలో కావచ్చు, ఏం అన్యాయం జరిగిందో నా గొడవలో కాళోజీ గారు చెప్పారు. మరి ఆ గొడవనంతా తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టడం అంటే revanth reddy గారు తెలంగాణ ఆత్మగౌరవాన్ని తీసుకెళ్లి నీ చేతిలో పెడతా ఉన్నా, నీ ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేయి, నీ హ్యాండ్ నా చే నా హ్యాండ్ నీ చేతిలో ఉంది, నువ్వు చెప్పినట్టే నా రిమోట్ ఆడుద్ది అని చెప్పినట్టే కదా చంద్రబాబు నాయుడికి. కాబట్టి వందకు వంద శాతం తెలంగాణ ప్రజలు గమనించాలి. ఇవాళ రంజిత్ చేసినటువంటి ఏదైతే ఈ సంఘీభావ దీక్ష ఏదైతే ఉందో జర్నలిస్టు హక్కుల కోసం కావచ్చు, నిన్న జరిగినటువంటి ఏదైతే జర్నలిస్టుల దాడి, జీ తెలుగు న్యూస్ సంబంధించినటువంటి శ్రీచరణ్ సంబంధించినటువంటి దాడి ఖండిస్తూ, అదేవిధంగా జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని, జర్నలిస్టుల పైన జరిగినటువంటి దాడుల్ని ఖండించాలని, అదేవిధంగా జర్నలిస్టులకు క్షమాపణ వెంటనే చెప్పాలని చెప్పేసి ఇంకో మాట కూడా చెప్పాడు పొద్దున్నట్టు వస్తే రంజిత్, వారిని ఎవరు కూడా సస్పెండ్ చేయొద్దు, వారు కూడా మాలాంటి ఆఫీసర్సే, కానీ వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి మా జర్నలిస్టులకు అని చెప్పడం జరిగింది. ఎంత మానవతా దృక్పథం ఇది. కాబట్టి ఇటువంటి ఆలోచనతో మేము పోతా ఉంటే revanth reddy సర్కారు పోయాం మహబూబ్నగర్లో పోయి సన్నాసులు దద్దమ్మలు అంటే నిరుద్యోగులు సన్నాసులు అవుతారా, విద్యార్థులు దద్దమ్మలు అవుతారా? దాని వెనకాల బీఆర్ఎస్ పార్టీ ఉందంటుండు, దాని వెనకాల కోచింగ్ సెంటర్లు ఉన్నాయంటుండు. మరి గతంలో గతంలో కూడా నువ్వు చేసినావు ఉద్యమాలు, గతంలో నిరుద్యోగ ఉద్యమాలు చేసినావు, గతంలో ధర్నాలు చేసినావు, మరి ఆ రోజు కూడా నీ నీ వెనకాల మరి కోచింగ్ సెంటర్లను పెట్టి నడిపించినావా, నీ నీ కాంగ్రెస్ పార్టీ పెట్టి నడిపించినావా అనే దాన్ని కూడా ప్రశ్నలు వస్తాయి. కాబట్టి అన్ని ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్తుంది. ఖచ్చితంగా కాలం ఎదురు చూస్తూ ఉంది నీకోసం, నువ్వేం చేస్తావు అనేది. ఏ నెలల్లో నీ పాలన ఏందో అర్థమైపోయింది. కాబట్టి ఇలా రంజిత్ యొక్క సంఘీభావ దీక్ష చేస్తూ ఉండు, ఆ దీక్ష ప్రజాస్వామ్యబద్ధమైనది, న్యాయబద్ధమైనది. కాబట్టి మరి మిత్రులు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు కావచ్చు, అనిల్ కుర్మాచలం గారు కావచ్చు, రాజు షా గారు కావచ్చు, మిగతా మిత్రులందరూ కూడా నీ దీక్షకు సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ నువ్వు ప్రారంభించినటువంటి ఈ నడక, నువ్వు ప్రారంభించిన ఈ దీక్ష ఒక్కరోజే కావచ్చు, కానీ ఇలా వెయ్యి మెదళ్లను కదిలించింది వంద శాతం. అనేక మందిని మేధావుల్ని, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది కవులు, కళాకారులు, సబ్బండ వర్గాల ప్రజల్ని కదిలించింది రంజిత్. నేను చెప్తా ఉన్నా, డెఫినెట్గా ఇది ఆరంభం మాత్రమే. నువ్వు ఇంకా ప్రజాస్వామికం పోతే తెలంగాణ అణచివేస్తున్న అంటే బంతి ఎట్లయితే బలంగా గోడ కొడితే మళ్ళీ ఎంత దూరం అయితే వెనకకు వస్తుందో, డెఫినెట్గా అణచివేస్తున్న కొద్దీ తెలంగాణ మళ్ళీ revanth reddy అనే దానిపైన పీఠం పైన ఖచ్చితంగా బంతి లెక్కని మేము ముందుకు పయనిస్తామనేటువంటి ఆలోచన విధానంతో మీకు సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి కోసం వచ్చినాం. అందరికీ ధన్యవాదాలు.
Thank you. చలో విరమించడమా?
అట్లా నాకు ఫస్ట్
అయిపోయింది, ఇంకేం
గ్లాస్ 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 అన్న గ్లాస్.
ఈ గ్లాస్ వద్దా? అట్లా పోయి అటు పోసుకోరు. వేసే వేసే వచ్చింది కానీ దీక్ష ఇట్లా పట్టుకోరు. మరి అది చెప్పపోయినా దీక్ష విరమించ విరమించాలని కోరుతున్నాను.
ఓకే మిత్రుడు మరి ఉదయం నుంచి తన డిమాండ్ల యొక్క నెరవేరడంలో భాగంగా ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా revanth reddy అనేటువంటి దున్నపోతు సర్కార్ పైన వర్షం పడితే ఎట్లయితే కదలదు మెదలదో, మరి ఈ revanth reddy సర్కార్ కనీసం ఇప్పుడైనా సోయికి వస్తుందని రంజిత్ దీక్షతోటైనా కనీసం జర్నలిస్టుల పైన కావచ్చు, నిరుద్యోగుల పైన కావచ్చు, విద్యార్థుల పైన కావచ్చు, ఈ అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకుండా మరి సక్రమైన మార్గంలో పోద్దని చెప్పేసి ఆశిస్తూ మరి ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, అదేవిధంగా అనిల్ కుర్మాచలం గారు, రామనరసింహ గౌడ్ గారు, అదేవిధంగా మా మాజీ కార్పొరేటర్ రాజీవ్ సాగర్ గారు, అదేవిధంగా లక్ష్మణ్ గారు, అదేవిధంగా మా జంగయ్య గారు, అదేవిధంగా రమేష్ గౌడ్ గారు, రమేష్ ముదిరాజ్ గారు, నాగరాజ్ యాదవ్ గారు, అదేవిధంగా మధు ప్రజాపతి గారు, అదేవిధంగా రాజు గారు, వినయ్ గారు.